ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని అమ్మ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, ఇక ఈరోజు అమ్మవారి పాదపద్మములకైతే చక్కగా నమస్కారం చేసుకుని వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అమ్మవారు అమ్మ సందేశం ఏం చెప్పబోతున్నారు అంటే కనుక, బిడ్డ ఈరోజు నీకు నీ బంధం, నువ్వు కోరుకుంటున్న నీ బంధం నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు నీ దగ్గరకు చేరబోతుంది. నువ్వు వదులుకోకు బిడ్డ. నిజంగా జీవితాంతం కూడా పశ్చాత్తాపడుతూ కన్నీళ్లతో బతకవలసి వస్తుంది నువ్వు వదులుకుంటే కనుక. ఎందుకంటే ఎంతో కాలంగా నువ్వు కోరుకుంటున్న ఒక వ్యక్తికి సంబంధించినటువంటి ఒక పెద్ద శుభవార్త ఈరోజు నీకు అందించబోతున్నాను. ఈ వీడియో విన్న క్షణంలోనే అది నీ చెవిన పడుతుంది. ఈ వీడియో వినడం ఎప్పుడు పూర్తవుతుందో ఆ క్షణంలోనే ఆ శుభవార్త అన్నది నీ చెవిన పడబోతుంది. ఈరోజు ఈ క్షణం ఈ శుభవార్తను వదులుకున్నావు అంటే ఇక మళ్ళీ నువ్వు ఎప్పుడు కూడా ఈ శుభవార్తను అందుకోలేవు తల్లి. అందుకే నిన్ను జాగ్రత్తగా వినమని చెప్తూ ఉన్నాను అని అమ్మవారైతే చక్కగా ఈరోజు శుభవార్తను చెప్పబోతూ ఉన్నారు ఫ్రెండ్స్. అయితే అమ్మవారు ఏ శుభవార్త చెప్పినా కూడా మన జీవితానికి ఎంతగానో వచ్చే సంవత్సరానికైనా సరే నీ జీవితం అనేది ఖచ్చితంగా కుదుట పడబోతుంది. కనుక ఈ ఒక్క రెండు నిమిషాలు వినమ్మా, ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకు అంటూ అమ్మవారు అయితే ఈరోజు మరీ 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 చెప్తూ ఉన్నారు. అమ్మవారు ఎందుకు ఇలా చెబుతూ ఉన్నారు? అమ్మవారి మాటలు వెనుక ఉన్న అర్థం ఏమిటి? పరమార్థం ఏంటి? అమ్మవారు ఏం చెప్పినా కూడా మన మంచికే చెప్తారు, మనల్ని మంచి బాటలో నడిపించడానికే చెప్తారు. ఆ నమ్మకం మనందరికీ అయితే ఉంది కదండి. అమ్మవారి సందేశం ఏమిటో వినబోయే ముందు మనకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ అందరూ కూడా చాలామంది చెప్తూ ఉన్నారు, అక్క మాకు ఈ వీడియోస్ వల్ల చా మంచి సొల్యూషన్ అనేది మాకు వస్తూ ఉంది అక్క, మేము ఎంతో హ్యాపీగా ఉన్నాము, మా లైఫ్లో ఉన్న ప్రతి సమస్యలు దూరం అయిపోయి చాలా చక్కగా మాకు మంచి రిజల్ట్ అయితే మంచిగా జరుగుతుంది. మీరు అమ్మవారు చక్కగా మాకు చెబుతూ ఉన్నారు. ప్రతిరోజు కూడా మేము వినడం వల్ల మాకు అమ్మవారు మా కోసమే చెప్తున్నారా, మా సమస్య కోసమే చెప్తున్నారా, మా ఎదురుగా వచ్చి చెప్తూ ఉన్నట్లు మాకు తెలుస్తూ ఉంది అక్క. మీకు చాలా ధన్యవాదములు. ధనం సమస్యలు కానీ, ఇంట్లో ఏమైనా గొడవలు కానీ, ఏదైనా కూడా ప్రతిదానికి కూడా ఒక సమస్యకు పరిష్కారం అనేది మాకు దొరుకుతూ ఉంది. మా పిల్లల విషయంలో కూడా ఇప్పుడు పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ నుంచి కూడా మేము ధైర్యంగా ఉండగలుగుతున్నాము. మీరిచ్చే సందేశాల వల్ల మా పిల్లలు కూడా చక్కగా మంచిగా పరీక్షలు రాస్తూ ఉన్నారు అని చెప్పి. నిజమేనండి, తప్పకుండా మీకందరికీ మంచి జరగాలని నేను కూడా మరి కోరుకుంటూ, ఈరోజు కనుక మీరు ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని అమ్మవారి వీడియో అయితే చూడటం స్టార్ట్ చేద్దామండి. అయితే ఈరోజు ఎక్కడ కూడా స్కిప్ చేయవద్దు, చివరి దాకా చూస్తేనే మీకు తెలుస్తుంది. పైగా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా, మన అమ్మ బిడ్డలందరికీ కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారు అయితే ఈరోజు ఇలా అంటూ ఉన్నారు ఫ్రెండ్స్, బిడ్డ నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నావుగా, కలలు కంటున్నావుగా ఒక వ్యక్తి గురించి. ఈరోజు ఒక పెద్ద గొప్ప వార్త, శుభవార్తనే చెప్పాలి. ఏరి కోరి నీ దుర్గమ్మ నీకోసం తీసుకొచ్చాను తల్లి. ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు, ఎందుకంటే ఈ అవకాశం మళ్ళీ రాదమ్మా. ఇప్పుడు వదులుకున్నావు అంటే ఇక జన్మలో నీకు దక్కదు. అందుకే వచ్చిన అవకాశాన్ని సొంతం చేసుకో. ఎందుకు ఇలా చెబుతున్నాను అంటే నువ్వు ఎంతో మంచిదానివి, ఎంతో మంచి మనసు ఉన్నదానివి, నలుగురి మేలు కోరుకుంటావు, ఎప్పుడు కూడా ఎవరికి కీడు జరగాలి అని తలపెట్టవు, అంతటి మంచి మనిషివి నువ్వు. ఎలాంటి నా బిడ్డ అంటే నేను చూడగలనా, నా బిడ్డ కళ్ళల్లో సంతోషం చూడాలనే ఈరోజు ఈ అవకాశాన్ని నీకోసం దోసిట్లో పరు పట్టుకుని మరీ వచ్చాను నీ దుర్గమ్మను. నీలాగానే నాకు ఒక భక్తురాలు ఉండే ఎంతో నిష్కలమైన భక్తితో ఉంటుంది తను. ఆ విషయం గురించి నేను చెప్తాను వినమ్మ. ఆ భక్తుని గురించి నిజంగా నీ కళ్ళల్లో కూడా నీళ్లు తిరుగుతాయి, నీ మనసు కూడా కరిగిపోతుంది అని అంటూ అమ్మవారైతే ఈరోజు ఇలా చెప్తూ ఉన్నారు. ఊరికి కొద్దిగా దూరంలో ఒక ఆశ్రమం ఉంటుంది. అక్కడ అమ్మవారి భక్తుడైనటువంటి ఒక వ్యక్తి గురువుగా ఉంటారు. ఆయన తన శిష్యులతో కలిసి యాత్రలకు వెళ్ళి వస్తూ ఉండేవాడు. అలా ఒకరోజు తిరుగు ప్రయాణంలో ఉండగా సాయంత్రం వేళ పెద్ద వర్షం ఎడతెరిపి లేకుండా కురవడం వల్ల వర్షం దాటికి నీళ్లు ముంచెత్తడంతో మార్గంలోని పల్లెలన్నీ, దారులన్నీ కూడా నీటితో నిండిపోయి నిర్మానుష్యంగా అయిపోయాయి. వేరే దారి లేక ఆ పల్లెలోనే ఇంట్లో విడు ఎవరో గురువుగారు శిష్యులతో భారీ గాలి వర్షానికి దారిలోనే అందరి ఇళ్లలో తలుపులు బిగించుకుని ఉన్నారు. హోరున గాలి వానలు సుడిగాలికి ఎగిరి వచ్చిన ఎండుటాకు లాంటి ఒక కుర్రవాడు నిరాధారంగా తిరుగుతూ తన ఏదైనా ఆశ్రమం ఆశ్రయం దొరుకుతుందేమోనని పది పన్నెండేళ్ల మధ్య ఉంటుంది. సన్నగా దుర్బలంగా ఉన్న శరీరంపై చిన్న చొక్కా లాగు తప్ప వాన చలి నుండి కాపాడుకోవడానికి వేరే మరి ఇంకేం ఆచ్ఛాదన లేని ఒక బాలుడు. ఆ కుర్రవాడు పేరు అనంతుడు. చలికి గజగజ వణికిపోతూ ఎటు పోవాలో తెలియక చాలాసేపు దారి మధ్యలోనే నిలబడిపోయాడు. అటు తిరిగి ఇటు తిరిగి పరికించి చూశాడు. ఎవరైనా తలుపు తట్టి ఆశ్రయం అడగాలి అంటే అపరిచితుడైన తనను దొంగగా భావించి లోపలికి రానివ్వరేమో అని భయంతో అలాగే సాగిపోతూ ఉంటే ఒక పెద్ద వట వృక్షం కనిపించింది.
ఆ చెట్టు మొదట్లో కాస్తంత స్థలం నీరు లేకుండా కనిపించడంతో బ్రతుకు జీవుడా అని ఆ జాగను ముడుచుకుని కూర్చుండుండాడు ఆ అబ్బాయి. కొంతసేపటికి నిద్రలో కూడా జారిపోయాడు. తూర్పున తెల్లవారుతూ ఉండగా వాన ఆగిపోయింది. ప్రజలు ఇంకా తలుపులు తెరవనే లేదు. ఆ సమయంలో గురువుగారు తన శిష్యులతో గురుకులానికి వెంటే ఆశ్రమానికి బయలుదేరి ఆ దారిని వెళ్తూ ఉండగా అనుకోకుండా అనంతుడు ఆ గురువుగారి దృష్టిలో పడతాడు. కనీసం కప్పుకునేందుకు చిన్న దుప్పటైనా లేదే. ఆ భయంకరమైన వాన, చలి గాలిలో ముడుచుకుని ఉన్న ఆ బాలుని చూసి గురువు దయార్థ హృదయం ద్రవించుకుపోయింది. వెంటనే ఆ బాలుని దగ్గరకు వెళ్ళి తట్టి లేపుతాడు. బాలుడు కళ్ళు తెరిచి ఎదుట నిలిచి ఉన్న గురువును చూసి భయంతో భక్తితో లేచి నిలబడతాడు. ఎవరు నువ్వు? ఈ వాన చలిలో ఇక్కడ ఎందుకు పడుకున్నావు అని ప్రశ్నించిన గురువుగారికి తన పేరు అనంతుడు అని, తనకు ఎవ్వరూ లేరని, ఈ ఊరిలో ఏదైనా బ్రతుకు తెరువు కోసం పని దొరుకుతుందేమో చేసుకుందామని వచ్చానని, తుఫాను తాకిడికి ఎటుపోవాలో తెలియక ఈ చెట్టును ఆశ్రయించుకుని ఉన్నాను అని చెప్పడంతో గురువుగారు జాలి గుండె కరిగి తనకు తనతో ఆశ్రమానికి రమ్మని చెప్తారు. మహా ఆనందంతో అనంతుడు గురువుగారిని అనుసరిస్తాడు. ఇక ఆ గురువు తన ఆశ్రమానికి శిష్యులతో ఈ అబ్బాయితో చేరుకున్న తరువాత తన శిష్యుడిని పిలిచి అనంతునికి భోజనం పెట్టి మార్చుకునేందుకు బట్టలు ఇచ్చి, ఇకపై ఆ కుర్రవాడు ఇక్కడే ఉండి ఆశ్రమంలో ఏదో ఒక పని చేసుకుంటూ తలదాచుకునేటట్టుగా ఏర్పాటు చేయమని చెప్తారు. గురువుకు కృతజ్ఞతలు చెప్పుకుని అనంతుడు ఆ శిష్యుడు వెనుక వెళ్ళాడు. ఆ రోజు నుంచి ఆశ్రమంలో తోట పని, ఇతర చిన్న చితకా పనులు చేసుకుంటూ నమ్మిన బంటులాగా అందరి తలలో నాలుకలాగా మసులుకుంటూ అందరితో పాటు గురువుగారి మన్నలను కూడా పాత్రుడవుతాడు. కొంతకాలం తర్వాత ఎందుకో అనంతుడి ముఖం చాలా ఉదాసీనంగా మారటం గమనిస్తారు గురువుగారు. ముందులా హుషారుగా కాకుండా ఏదో పరధ్యానం, అసంతృప్తి అతనిలో కనిపిస్తుంది. అది అన్ని విధాలా విచారించగా అతని పట్ల ఎవరు అనుచితంగా ప్రవర్తించలేదు అని సక్రమంగానే ఉన్నాయని తెలుస్తుంది. అయితే ఆ మార్పుకి కారణం ఏంటి అంతుపట్టలేదు గురువుగారికి. అసలు కారణం వచ్చిన కొత్తలో తినడానికి తిండి, తలదాచుకోవడానికి నీడ దొరికాయని సంతోషించాడు. కానీ కొన్ని రోజుల తర్వాత తను పనులు తాను చేస్తూనే ఇక్కడికి వచ్చి అందరినీ గమనిస్తాడు. అనేక మంది ఇక్కడికి వచ్చి గురువుగారి వద్ద ఆధ్యాత్మిక విద్య, స్తోత్ర పాఠాలు నేర్చుకునేవారు. ధ్యాన మందిరంలో కూర్చుని పూజలు, ప్రార్థనలు చేసుకునేవారు.
ఇవన్నీ చూశాక అనంతుడు వారంతా గొప్పవారు, చదువుకున్నవారు, వారు మంత్రాలతో ప్రార్థనలతో భగవంతుని కీర్తిస్తూ దైవ అనుగ్రహానికి పాత్రులు అవుతున్నారు. తనకు చదువు, సంధ్య, వాక్శుద్ధి లేదు కనుక ఎలా ప్రార్థించాలో తెలియక నిరాశ నిస్పృహలతో ఉన్నాడు. రోజంతా కష్టపడి పనిచేసి వేళ్లకు తిని పడుకునే తనకు దైవానుగ్రహం ఎందుకు లభిస్తుంది? తన పట్ల దైవం ఎలా ప్రసన్నం కాగలడు? ఇది అతని మనసులో విచారానికి మూల కారణం. ఒకరోజున హఠాత్తుగా ఒక చిత్రమైన ప్రవర్తన అనంతుడి ముఖంలో కనిపించడంతో గురువుగారు ఆశ్చర్యపడతారు. ఎన్నడూ లేని ఒక కొత్త కాంతి అతని ముఖంలో చోచు చోటు చేసుకుంటుంది. అతని మాటల్లో, చేతల్లో సంతోషం, ఉత్సాహం పొంగి పొర్లుతూ ఉంటాయి. అందుకు కారణం ఏమై ఉంటుంది అని తెలుసుకోవాలని నిశ్చయించుకున్నారు గురువుగారు. ఆ రోజు మధ్యాహ్నం భోజన అనంతరం ఎవరికి వారే ఎండవేళలో తమ తమ కుటీరాల్లోకి వెళ్ళిపోతారు. గురువుగారు కూడా తన కుటీరంలోకి వెళ్ళి తలుపులు మూసుకుని కిటికీలో నుంచి అనంతుడిని గమనిస్తూ ఉంటారు. ఎప్పటిలాగా తన పనులన్నీ ముగించుకుని కుటీరం దగ్గర అరుగు పైన కూర్చుని అనంతుడు ఒక్కసారి లేచి నిలబడి బడి చుట్టూ పరికించి చూశాడు. ఎవరూ లేరని, తనను ఎవరూ గమనించడం లేదని దృఢపడిన తర్వాత మెల్లగా ముందుకు నడుస్తాడు. అది చూసిన గురువు గారు కుటీరం నుండి బయటకు వచ్చి అనంతుడు తనను చూడకుండా జాగ్రత్త పడుతూ అతడు ఏం చేస్తున్నాడో, ఎక్కడికి వెళ్తున్నాడో గమనించసాగాడు. అనంతుడు తిన్నగా కుటీర ధ్యాన మందిరంలోనికి వెళ్ళి తలుపులు మూసుకుని ఉండడం చూసి గురువుగారు దిగ్భ్రాంతి చెందుతారు, ఆశ్చర్యపోతారు. వెంటనే సడీచప్పుడు చేయకుండా కుటీర మందిరం వద్దకు వెళ్ళి చాటుగా అనంతుడు ఏం చేస్తున్నాడో అని చూడసాగాడు. అనంతుడు మందిరం మధ్యలో ఉన్న అమ్మవారి విగ్రహం ముందు కూర్చుని మోకాళ్లపై కూర్చుని ప్రార్థనాపూర్వకంగా భక్తితో ఏదో మాట్లాడడం చూసి గురువుగారు శ్రద్ధగా వింటారు. అమ్మవారు అందరూ కూడా నిన్ను అమ్మా స్తోత్ర పా పారాయణలతో నిన్ను ప్రార్థించి నీ మన్ననలు పొందుతున్నారు. నాకేమో చదువు రాదు, పూజలు రావు, స్తోత్రాలు రావు. అందుకే నిన్ను తెలిసిన విద్యతో ప్రసన్నం చేసుకోవాలని వచ్చాను. రోజు నా ప్రదర్శన చూసి నన్ను అనుగ్రహించి నీ దర్శన భాగ్యం ప్రసాదించడం నా అదృష్టం తల్లి. అందుకే ఈరోజు మరికొన్ని కొత్త ఆటలు ఆడి నిన్ను సంతోషపెట్టాలని వచ్చాను. చూసి ఎలా ఉన్నాయో చెప్తావు కదూ అంటూ తన సంచిలో నుంచి పది బంతులను బయటకు తీసి వాటిని గాలిలోకి పైకి కిందకి పడకుండా ఆడాడు. ఆ తరువాత అరచేతిని నేలపై మోపి తలకి క్రిందకి కాళ్ళు పైకి పెట్టి మందిరం అంతా నడిచాడు. ఆ తరువాత చిత్ర విచిత్రమైన విన్యాసాలు చేశాడు. అన్నీ ముగిసిన తరువాత మోకాళ్లపై మోకరిల్లి అమ్మవారితో, అమ్మా చెప్పు, ఈరోజు నేను ప్రదర్శించిన విద్యలు నీకు నచ్చాయా అని అడుగుతాడు.
భక్తితో వెనువెంటనే అమ్మవారి విగ్రహం నుంచి కనులు మిరిమిట్లు గొలిపే ప్రకాశవంతమైన వెలుగు వెలువడింది. ఆ వెలుగుతో పాటు అమ్మవారి మాటలు కూడా ప్రతిధ్వనించాయి. బిడ్డా అనంత, నీ విద్యలో అమోఘం, అది చూసి నేను చాలా ఆనందించాను. రేపు కూడా వచ్చి నీ ఆటలు ప్రదర్శిస్తావు కదూ, నన్ను సంతోషపెడతావు కదూ అంటున్నారు అమ్మవారు. తప్పకుండా అమ్మా దుర్గమ్మ అని లేచి నిలబడతాడు అనంతుడు. బయట నుంచి ఈ దృశ్యం చూసి అమ్మవారి పలుకులు విని గురువుగారు కూడా శిలా ప్రతిమలా నిలబడిపోయారు. తలుపులు తెరిచిన అనంతుడు గురువును చూసి ఒక్కసారి ఉలిక్కి పడతాడు. కానీ గురువుగారు అతన్ని అమాంతం కౌగులించుకుంటారు. నాయనా అనంత, ఎన్నో సంవత్సరాల నుంచి ఏక దీక్షతో నేను అమ్మవారిని కొలుస్తూ ఉన్నాను, ఎన్నో మంత్రాలు జపిస్తున్నాను, ఎందరికో నేర్పిస్తున్నాను. కానీ ఇంతవరకు నాకు అమ్మవారి సాక్షాత్కారం లభించనే లేదు. ఈరోజు నిర్మలమైన భక్తి భావంతో సరళ హృదయంతో నీవు ఆటలాడి స్వామిని మెప్పించి సాక్షాత్కారాన్ని పొందావు. నీవు ధన్యుడివి. ఈ రోజు నుంచి నువ్వు ఈ ఆశ్రమంలో పనివాడివి కాదు, నా ప్రథమ శిష్యుడివి. నీకు సకల విద్యలు నేను నేర్పిస్తాను అంటారు. ఆ ఆనందాశ్రులతో గురువుగారు దైవానుగ్రహం పొందాలి అంటే కేవలం జపతపాదులు, మా యజ్ఞయాగాదులు, యంత్రం తంత్రాలు మాత్రమే కాదు, వాటితో పాటుగా ముఖ్యంగా కావాల్సింది నిర్మలమైన భక్తి. బిడ్డా, స్వచ్ఛమైన ప్రేమ ఉండాలి. మనసులో స్వచ్ఛత తప్పకుండా ఉండాలి. ఎక్కడైతే నిర్మలమైన ప్రేమ, స్వచ్ఛమైన ప్రేమ ఉంటుందో, నిజాయితీగా ఉంటారో, ఎవరైతే అమ్మవారి మీద నిమ్మ నమ్మకంతో కొలుస్తారో అక్కడ నాకు పూజలతో పని లేదు, మంత్రాలతో పని లేదు, దేనితోనూ పని లేదు అని అమ్మవారు అమ్మా అని ఆర్తిగా పిలిస్తే చాలండి, నా బిడ్డల కోసం నేను వచ్చేస్తాను. అర్థమైంది కదూ తల్లి? చెప్పాను కదా, నీలాగే ఒక నిష్కల్మషమైన ఒక భక్తురాలి గురించి చెప్తానని. నువ్వు కూడా అంతే, నన్ను ఎంతో నిష్కల్మషంగా ప్రేమిస్తావు, ఇష్టపడతావు, నన్ను ఆరాధిస్తావు. నీలో ఎటువంటి మోసము ఉండదు, నీలో ఎటువంటి కపటము ఉండదు, కుళ్ళు కృతంతాలు కూడా ఎటువంటివి ఉండవు. అందుకే రాబోయే నీకు ఈ రోజులన్నీ కూడా నేను చెప్తున్నాను, నీ దుర్గమ్మ నువ్వు ఎన్నాళ్ళుగానో పరితపిస్తున్నావు కదా, ఆ వ్యక్తి రాక కోసం ఎదురు చూస్తున్నావు కదా, ఆ వ్యక్తికి సంబంధించిన పెద్ద శుభవార్త ఏంటో తెలుసా తల్లి? ఆ వ్యక్తి ఈ నీకు ఈ గురు శుక్రవారాల్లో నీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నారు. ఇక ఈ రెండు రోజుల్లో మీ ఇద్దరు కూడా ఎంతో సంతోషంగా అడుగులు వేయబోతున్నారు. ఇది నీ దుర్గమ్మ మాట, నీకు ఇస్తున్న ఆశీర్వాదం, నీకు నేను వాగ్దానం చేస్తున్నాను. ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉండాలి, మంచిగా ఉండాలి, మంచిగా నడుచుకోవాలి, మంచిగా మాట్లాడుతూ ఉండాలి, మంచినే కోరుకుంటూ ఉండాలి అని అమ్మవారు ఈరోజు చాలా అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదండి. అలాగే ఒక గొప్ప భక్తుడి గురించి కూడా మనకు చెప్పారు కదా. అమ్మవారు నిజానికి నిష్కల్మషమైన భక్తి ప్రేమ అన్నది మనసులో ఉంటే చాలండి, మనం పెద్దగా యజ్ఞ యాగాదులు చేయవలసిన అవసరం లేదు, మంత్రాలు స్తోత్రాలు పఠించాల్సిన పని లేదు. మన ప్రేమకు మన భక్తికి కరిగిపోతుంది తల్లి. ఎంతటి భగవంతులైనా సరే, అమ్మవారు వారు అయినా సరే తప్పకుండా కరిగిపోతారు. మరి ఈ వీడియో మనందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మ బిడ్డలకు షేర్ చేయండి. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు అమ్మవారి కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ, మనం కోరిన కోరికలన్నీ అమ్మవారు తీర్చేయాలని ఈ గురు శుక్రవారాలు మనందరము కూడా అమ్మవారికి చక్కగా ఈరో మన కోసం మనం ఎదురు చూసే శుభవార్త మనకు అందిస్తారని మనందరం కూడా వేచి చూద్దాం. మన కోరికలన్నీ కూడా అమ్మవారు చక్కగా తీర్చేస్తారని, మనస్ఫూర్తిగా తీర్చేయాలని నేను కూడా కోరుకుంటూ మరలా మన మళ్ళీ కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై కనక దుర్గమ్మ తల్లికి జై.